స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిది శుక్రవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో
ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ధనలాభం ఉంది. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే మీ వెనుక మరికొందరు నడుస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దీర్ఘకాలిక రుణబాధలు తొలగుతాయి. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. శ్రేయోభిలాషుల నుంచి మంచి ఆహ్వానాలు అందుకుంటారు. ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. గృహ నిర్మాణాది ప్రయత్నాలు సఫలమవుతాయి. బంధుమిత్రుల ద్వారా మేలు చేకూరుతుంది. కొత్తగా ఆలోచించండి. ఉన్నత స్థితికి అవకాశం ఉంది. సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. ధర్మచింతన శక్తినిస్తుంది. కీర్తి పెరుగుతుంది. సంతోషకరమైన వార్తలు వింటారు. మీ దినచర్యలో మార్పు రాబోతుంది. దీనివల్ల మీ పనిభారం పెరిగే అవకాశం ఉంది. అయితే దీన్ని మీరు సానుకూలంగా మార్చుకుంటారు. పనిచేసే చోట ఉన్నతాధికారులు మీపై నమ్మకం ఉంచుతారు. సుదీర్ఘకాలం నుంచి వాయిదా వేసిన పనులు పూర్తి చేయనున్నారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించనుంది. వ్యాపారులకు సైతం లాభసాటిగా ఉండనుంది. అసత్యాల వల్ల ఇబ్బందులు తప్పవని గ్రహిస్తారు. ముఖ్య నిర్ణయం తీసుకునే ముందు ఇతరులు ధృవీకరించాల్సిన అవసరం లేదు. విద్యార్థుల నైపుణ్యం వెలుగులోకి వస్తుంది. వాహన గృహయోగాలున్నాయి. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వ్యాపారంలో ఆటుపోట్లు తొలగుతాయి. ఆర్థిక వ్యవహారంలో మరింత ప్రగతి కనిపిస్తోంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు చేపడతారు. పనిభారం తగ్గే సూచనలు ఉన్నాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు మరింత అనుకూలిస్తాయి. చక్కని శుభయోగాలున్నాయి. కొత్త ఆదాయ మార్గం మీ ముందుకు వస్తుంది. ఆర్థిక లావాదేవీలు విజయవంతంగా పూర్తి చేస్తారు. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. అనవసర పరిచయాలకు దూరంగా ఉండండి. ఉద్యోగంలో పై అధికారుల మెప్పు పొందుతారు. సహోద్యోగుల్లో కొందరు మీకు వ్యతిరేకంగా ప్రచారం చేసే అవకాశం ఉంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. ఆరోగ్య సమస్యలు తీరుతాయి. ఈరోజు వీరి ఆరోగ్యమైతే అధమంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ఇక వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు కూడా బాగున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది.
ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: పవిత్ర స్థలాల్లో నలుపు మరియు తెలుపు దుప్పట్లు ఇవ్వడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.